ఈ సమాజంలో పిచ్చి డ్రెస్సులు వేసుకోమంటే కొన్ని కోట్ల మంది వేసుకుంటారు. పిచ్చి మందును తాగమంటే కొన్ని కోట్ల మంది తాగి అవతల పారేస్తారు. ఒక పిచ్చి సిగరెట్ను కొత్త కంపెనీ తెచ్చి పీల్చి అవతల పారేస్తారు. కానీ ఇది అమృతము, అదృష్టాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పితే ఒక్కరు కూడా ముట్టుకోరు. అదృష్టాన్ని అమృతాన్ని కాలదనుకుండే సమాజం ఇది. ఈ సమాజాన్ని మార్చాలంటే మరో మహాత్ముడు జన్మించాలేమో. సామాన్య మానవులు ఎవరైనా చెప్పినా సరే వాళ్ళ మీద యుద్ధం చేస్తారు, యుద్ధం చేస్తారు. ఒకవేళ రాజకీయ నాయకులు చెప్తారా అంటే వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మనకి అధికారం రాదేమోనని భయం. ఆ భయంతో వాళ్ళు కూడా ఏమి చెడైనా మంచైనా ఏదైనా చేసుకుంటూ పోవడమే, ఈ ప్రజలు మారినప్పుడు మనకేం పని అంటారు. అలా కాదు, ఈ ప్రజలు మారినా మారకపోయినా నాయకులు ఒక స్థానంలో ఉన్న ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఒక స్థానంలో ఉన్నప్పుడు ఇది చెడు అనేది చెడు అనే చెప్పాలి, మంచి అనేది మంచి అనే చెప్పాలి. అంతేగాని మనసులో ఒకటి బయట ఒకటి ఉండకూడదు. దరిద్రం ఎప్పుడూ దరిద్రమే కదా. ఎప్పటికైనా సరే ఈ అదృష్టమే విజయం సాధిస్తుంది, ఆనందమే విజయం సాధిస్తుంది, అమృతమే విజయం సాధిస్తుంది. దరిద్రం కానీ చెడు కానీ ఎప్పుడు మానవాళికి మంచిది కాదు. ఈ మానవ సమాజం బ్రహ్మాండంగా ఉండాలి అంటే ఎవరైనా సరే మంచి చెబితే ఆచరించండి, చెడు చెప్తే ఇది చెడు అని నిరాకరించండి, నిర్భయంగా నిరాకరించండి. అంతేగాని మంచి చెప్పిన వాళ్ళ మీద యుద్ధం చేయమాకండి. తల్లిదండ్రులైనా సరే పిల్లలకి మనం మంచే చెప్పాలి. డ్రెస్సుల విషయంలో కానీ, వ్యసనాల విషయంలో కానీ, వాళ్ళ ప్రవర్తన విషయంలో కానీ కరాఖండిగా చెప్పితేనే ఈ సమాజం మారుతుంది. చదువు మనము పిల్లల్ని స్కూల్కి పంపిస్తాము, చదువుకోవడానికి పంపిస్తాము. అలాగా అక్కడ వేరే వాళ్ళ విద్యార్థుల వల్ల ఏ అలవాట్లు ఉంటాయి, డ్రెస్సులు కానీ లేకపోతే సిగరెట్లు కానీ అవన్నీ ఆదిలోనే తుంచేద్దాము. అంతం వరకు తీసుకొచ్చామంటే మన మాట వినరు. కాబట్టి ఏదైనా సరే ఇక్కడి నుంచి నేను రాజకీయ నాయకుల వ్యూహకర్తగా నేను చెప్పేదంటే అమృతమైన మాటలు వినండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, నిరాకరించకండి. అమృతమైన మాటలు చెప్పే వాళ్ళని మటుకు నిందించమాకండి. ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ, 5 కోట్ల మందికి, 5 కోట్ల తెలుగు వారికి, 150 కోట్ల మంది భారతీయులకి చెప్తున్నాను. రాజకీయ ఎన్నికల వ్యూహకర్త తాతా సుబ్రహ్మణ్యం, my pen paper అధినేత, విజయవాడ, ఆంధ్రప్రదేశ్, భారత్. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.